Mukunda jewellers మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో లాంగ్ హారాల పండుగ. ఈ ఆఫర్ నవంబర్ 8 నుండి 16 వరకు.
Welcome to iDream. నా పేరు Lumbini. Today we have life coach and motivational speaker Ram Mohan garu with us. Let's talk to him. Hello sir, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, హైదరాబాద్లో ఒక డిఫరెంట్ కేసు అసలు ఇప్పటివరకు ఎప్పుడు వినుండము. It's called మైర్మెకోఫోబియా. అంటే చీమలంటే ఆవిడకి చాలా ఫోబియా అనమాట. చిన్నప్పటి నుండి కూడా ఆ అలవాటు, ఆ భయం అనేది తనలో ఉంది. అయితే ఆ చీమలకు భయపడి తను ఫ్యాన్కి ఉరేసుకుని చనిపోయింది అనేది రీసెంట్ కేసు. అసలు అంటే దీన్ని ఎలా చూడాలి ఏంటనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఇలా చాలా ఫోబియాస్ ఉంటాయి కదా, సో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఫోబియాస్ ట్రేట్స్, పాజిటివ్ గుణాలు ఉండేవి ట్రేట్స్. అన్ఇమాజినబుల్ ఫియర్, రియల్గా కాదు, ఇమాజినేటివ్, అనవసరంగా ఊహించుకొని భయపడే వాటిని నార్మల్గా ఫోబియా అని ఏదంటాము.
ఓకే.
ట్రేట్కు డిక్షనరీ ఉంది, 18,000 ఆఫ్ ట్రేట్స్ ఏదో అని విన్నా నేను. ఫోబియాస్ కూడా నానా రకాల ఫోబియాస్ ఉంటాయి. కొంతమంది పులొచ్చినా భయపడరు, కానీ ఎలుకను చూస్తూ భయపడతారు. ఇవి నేను గమనించాను కూడా. కానీ చీమల్ని చూసి భయపడడం నేను ఫస్ట్ టైం వింటున్నా.
నార్మల్గా బల్లియో బొద్దింకనో అలా ఉంటుంది.
అది బల్లిలో విషం ఉంటుందమ్మా, కొంత విషం ఉంటుంది. బల్లి ఆహార పదార్థాల్లో పడితే mild to moderate to severe poison అయ్యే అవకాశం ఉంది. అవి మనం కేర్ఫుల్గా ఉండాలి. తేలుని చూస్తే భయపడతారు కొంతమంది. భయపడే తేలు ఇవన్నీ చిన్నవే కదా, we can control them. చీమను ఏముంది, చీమను కాకపోతే ఎన్ని చీమలు కనిపిస్తే అన్ని కాకుండా మీరు కాళ్ళ కింద తీసి వాటిని చంపొచ్చు. అంటే I'm not advocating జీవహింసను నేను ప్రతిపాదించట్లేదు. కానీ చీమకి నీకు you are multi times brave than a చీమ. చీమ కెనాట్ do anything. మా అయితే కుడుతుంది, నొప్పేస్తుంది, ప్రాణమేం పోదు కదా. మరి ఈమెకు అది ఎందుకుందో, చిన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసినప్పుడు వాళ్ళెందుకు we can make the person to come out of the phobia. అంటే వాళ్ళు పక్కన కూర్చోబెట్టుకునేసి రెండు చీమలు ఉన్నాయి కదా, you don't worry, I'm there, నువ్వు నా పైన కూర్చో. చిన్నపిల్లలు అనుకోండి, నువ్వు నా షోల్డర్స్ మీద కూర్చో, చుట్టూ చీమలు ఉన్నాయి, I'm here, అది పోగొట్టాలి. కొంతమందికి హైడ్రోఫోబియా అంటారు, నీళ్ళు చూస్తే భయము.
నీళ్ళు చూస్తే అవును.
నేను చాలామందిని అడుగుతుంటాను, మీకు స్విమ్మింగ్ వచ్చా? మీరు వచ్చు కదా.
వచ్చు.
నేను చాలామంది 20-30 ఏళ్ళు వచ్చినా కూడా స్విమ్మింగ్ రాదంటారు.
ఓకే.
నీరంటే దానికి వన్ ఆఫ్ the reasons నీళ్ళంటే భయం అనేసి.
భయం అని, అవును.
అంటే ఎంతకాలం భయము? మరి నీళ్ళను నువ్వు పడితే పొరపాటున ప్రమాదవశాత్తు స్విమ్ చేసి బయటికి రాగలగాలి కదా. సో ఇది తల్లిదండ్రుల బాధ్యతమ్మా. కొంతవరకు స్కూల్లో టీచర్స్ బాధ్యత కూడా, స్కూల్ మేనేజ్మెంట్లు కూడా as a service to the children. మనకి సిలబస్ ప్రకారం పాఠాలు చెప్పడం వేరు. మంచి వెల్ రన్ స్కూల్లో there should be a swimming pool.
స్విమ్మింగ్ నేర్పియాలి.
హ్మ్.
There should be a ground to make the people to learn pedal cycling, motor cycling, two wheelers రెండు పెట్టాలని 10వ తరగతి ఒక అంటే ఆ ఏజ్కి మినిమం ఏజ్ ఎంతైతే రావాలో ఆ పర్టికులర్ ట్రేడ్ నేర్చుకోవడానికి ఆ ఏజ్లో వచ్చినవి మెయిన్ కరికులంతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటాం కదా, ఇవన్నీ స్కూల్స్లో పెట్టాలి. స్కూల్స్కి అంత థింక్ ట్యాంకే లేదు.
హ్మ్.
ఏమైనా ఫీజులు వసూలు చేసుకోవడము, ఏదో చెప్పడము. అంటే ఇదంతా కొంచెము what you call high end థింకింగ్లో ఫ్యూచరిస్టిక్స్ in మైండ్లో చేయాల్సిన పని. So coming back to this, ఆమె అంటే చీమ నేను చేయలేమేమని అదంటే కొంచెం మెంటల్ డెఫిషియన్సీ అని కొంతవరకు అనొచ్చు. ఎక్స్ట్రీమ్ డెఫిషియన్సీ ఉండరు కదా. ఇప్పుడు ఆ పాయింట్ వస్తే ఇది ఫోబియా డెత్. చాలామంది they kill themselves, suicide చేసుకుంటారు. ఎందుకు చేసుకుంటారు? మంచివాళ్ళు కూడా చేసుకుంటున్నారు.
హ్మ్.
మంచివాళ్ళు అంటే వాళ్ళకి చెప్పుకోదగ్గ కారణాలు ఏమి లేవు ఎక్సెప్ట్, కానీ మనిషి మైండ్లో ఏమి తిరుగుతుందో we cannot imagine, the other person cannot know కదా. ఫర్ ఎగ్జాంపుల్ సినిమా యాక్టర్ రంగనాథ్,
హ్మ్.
ఆయన సూసైడ్ చేసుకున్నాడు, మీకు తెలిసి ఉండొచ్చేమో.
ఓకే.
He's a reasonably a popular actor, might have earned reasonably well.
హ్మ్.
అంటే కొన్ని దుర్వ్యసనాలకి ఖర్చులు అయినా కూడా, దుర్వ్యయము, వ్యసనం లేకపోయినా కూడా వ్యయం అవ్వచ్చు కదా, అయినా కూడా ఆయన భార్య చనిపోయింది. He served his wife for about more than 10-15 years.
Okay.
దాంట్లో విసుగు చెంది ఉంటాడు. అంటే my own reading I'm telling, అంటే అంత ఇష్టమైనటువంటి భార్యకి సర్వ్ చేసి దీని తర్వాత కూడా భార్య కూడా చనిపోవడంతోనే ఇంకా what is the purpose of my continuing అనేది.
హ్మ్.
కానీ అది కూడా నెగిటివ్ థింకింగ్. ఇప్పుడు any death, any ending should be natural, natural death is okay. మరి చీమలకు భయపడి ఆత్మహత్య చేసుకోవడము అనేది సీలింగ్ ఫ్యాన్కి పేరెంట్స్ చెప్పలేదు. ఆ హస్బెండ్ అయినా he should educate her కదా. చీమలు మనల్ని ఏమీ చేయలేవు, ఏదో పులికి భయపడ్డావు, కుక్కకు భయపడ్డావు అని కూడా అర్థం ఉంది. అయితే ఇక్కడ ఒక <laughs> నేను సరదా వాక్యం చెప్తాను. కుక్క కాటుకి మందు ఉంది, మనం బొడ్డు చుట్టూ ఇంజక్షన్స్ తీసుకోవాలి, ట్రీట్ అయిపోతుంది మోస్ట్లీ.
హ్మ్.
విధి కాటుకి మందు లేదు. నేను ఇది విధి కాటుకి కింద లెక్కేస్తా.
హ్మ్.
కుక్క కాటుకి మందుంది, విధి కాటుకి లేదు. విధి ఎవరిని వదిలిపెట్టదండి. ఇవన్నీ నెపాలు.
హ్మ్.
నెపమంటే ఎక్స్క్యూజ్ అన్నాయి. చీమకు భయపడడం ఇది ఒక నెపము. అల్టిమేట్గా she has to go that way, she has to punish herself.
హ్మ్.
అంటే మనకు పూర్వజన్మము ప్రాప్తము వీటి మీద ఆలోచిస్తే she has to, instead of some other else punishing her, విధి ప్రకారంగా ఆమెను శిక్షించుకోవాల్సిన అవసరము. క్యాపిటల్ పనిష్మెంట్ అంటాము, ఉరిదీయడాలు ఇవన్నీ క్యాపిటల్ పనిష్మెంట్. ఆమె సొంతగానే She committed a capital punishment. కానీ వాళ్ళ చిన్న పిల్ల ఉందని కూడా విన్నా నేను.
అవునవును.
అది తప్పు కదా. Who will take care of the child when he ends her life this way?
But నార్మల్గా ఫోబియా అంటే చిన్నదో పెద్దదో అందరికీ ఆల్మోస్ట్ ఉంటాయి, ఏదో ఒక భయాలు అయితే ఉంటాయి.
లేదు, ఉండదమ్మా.
కానీ ఎందుకని అంత ఎక్స్ట్రీమ్ లెవెల్లో?
అంటే ఎక్స్ట్రీమ్గా ఉండాల్సిన పని లేదు. ఇప్పుడు అంటే జనరల్గా యాజ్ ఏ ప్రికాషన్ భయం ఉండొచ్చు. అక్కడ పాము ఉందంటే మనం ఎదురు ఏం పోం కదా, పక్క నుంచి వెళ్తాము.
అవును.
అది ఫోబియా కింద రాదు. It's a care, it's a precaution care, అంతవరకు ఇది ఉండొచ్చు. కొంతమందికి కొంచెం లెవెల్ ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళు టకాన్ వచ్చేసి మన మీద పడతారు, అక్కడ భయం అయ్యి. So those things are to some extent okay. కానీ ఇది చూడడానికి చాలా ఆశ్చర్యంగా, వినడానికి, అబ్జర్వ్ చేయడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. కానీ మనము హయ్యెస్ట్ లెవెల్లో ఆలోచిస్తే ఏంటంటే మనకి కనపడని రీజన్స్ చాలా ఉంటాయి.
ఉండొచ్చు.
ఒక వ్యక్తి ఎందుకు ఇలా చేస్తున్నాడు అనే certain things we can guess, but some we cannot guess.
Okay.
ఇప్పుడు పీపుల్ are killing, అనుమానంతోనే భార్యని చంపుతున్నాడంటే ఓకే, అది మనం సపోర్ట్ చేయకపోయినా కూడా పిల్లల్ని కూడా చంపుతున్నారు, own children, wife and children, ఇట్లా 2-3 కేసులు వచ్చాయి. So how should we read this? So అదే కోవలో ఇది, this is an extreme case.
Okay.
మరి చీమకు భయపడడం ఏంటి? ఎనీవే, మగవానికి భయపడ్డారంటే అర్థం ఉంది, భర్త భార్యనికి భయపడేందుకు అవసరం ఉంది. ఇది ఎప్పుడైనా విషం పెట్టి నన్ను చంపొచ్చేమో అనేసి వీనికి లోపల ఏదో ఫోబియా ఉందంటే at least we can understand that. Anyway, it's this things. మనం ఇంతకన్నా ఎక్కువ దీని గురించి చెప్పేది ఏమి లేదు, అంటే ఫర్దర్ డీటెయిల్స్ ఉంటే తప్ప. ఫోబియా అంటే ఇక్కడ మనము అంటే ప్రేక్షకులు ఏం గమనించాలి అంటే తల్లిదండ్రులు కానీ ఫ్యామిలీ మెంబర్సు ఏమన్నా డిఫికల్ట్ ఫోబియాస్, ఎవరికైనా ఎక్స్ట్రీమ్ ఫోబియాస్ ఉంటే అవి పోగొట్టే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు హైడ్రోఫోబియా మీరు బలవంతంగా తీసుకెళ్ళి నేనున్నాను, don't worry, నీకు వెనకాల టైర్ కడుతున్నాను, లేకపోతే పాత రోజుల్లో పుంటి కట్టులు అనేవాడు, it will not allow you to drown in the water, I'm there, నీకన్నా ముందు నేనుంటాను, నువ్వు నా వెనకాల ఉండు అని ఇలా 10, 20, 30 సార్లు చేస్తే, అంటే ఎన్నిసార్లు చేస్తే వాళ్ళకి భయం పోతుందో అన్నిసార్లు చేసి అక్కడికి ఇది చేస్తే we can, అంటే these are all curables or mendables or overcome అవ్వచ్చు.
అవును.
ఇవి వాడిని అట్లానే వదిలేయకూడదు.
ఓకే సార్, ఈ మధ్య ఎక్కువగా ఏ కంపెనీలో చూస్తున్నా ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో ఇన్ని లే ఆఫ్స్ అని చెప్పేసి న్యూస్లో మనం చూస్తూ ఉన్నాము.
రైట్.
సో లే ఆఫ్స్ అనేది టెంపరీ అవ్వచ్చు, పర్మనెంట్ అవ్వచ్చు. అయితే బేసిక్గా పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్గా కాకపోయినా కూడా కంపెనీ పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఫినాన్షియల్ పరంగా లేదంటే కొంచెము ఫండ్స్ రిలీజ్ చేసే స్టేజ్లో లేనప్పుడు చాలామందిని తీసేస్తూ ఉంటుంది.
అవును.
అయితే ఒక పర్సన్ది స్టోరీ ఇది. 17 ఇయర్స్ పాటు కష్టపడి ఒక కంపెనీకి పనిచేశాను నేను, ఎప్పుడు లీవ్ తీసుకోలేదు, నాకు ఇంట్లో వాళ్ళకి బాగాలేకపోయినా ఏదో ఒక రకంగా మేనేజ్ చేసుకున్నాను నా వైఫ్ సపోర్ట్తో. నాకు అలాంటిది ఒకరోజు లే ఆఫ్ చేశారు నన్ను, నా పరిస్థితి ఏంటి అని చెప్పేసి తన బాధను ఒక సమ్ వెబ్సైట్లో షేర్ చేసుకున్నాడు ఆయన.
ఓకే.
అంటే ఇలాంటివి ఫేస్ చేస్తున్నప్పుడు what is next అన్న క్వశ్చన్ వస్తుంది కదా.
అవును.
So what can be done, వాళ్ళ స్టేట్ ఆఫ్ మైండ్ ఎలా ఉంటుంది అంటారు?
ఏం లేదమ్మా, What next in life అనేది this question always remains at any point of time, as long as we are alive. మనం బతికున్నంతసేపు what next in life అనే క్వశ్చన్ ఉంటుంది.
Okay.
పర్టికులర్గా ఇలాంటివి జరిగినప్పుడు ఓకే, సజావుగా కొంతకాలం జరుగుతుంటుంది, అక్కడక్కడ బ్రేక్స్ వస్తుంటాయి. సో ఇదొక రకమైన బ్రేక్. అయితే ఇతనికి పనిలో కాంపిటెన్సీ ఉన్నప్పుడు, ఈ కంపెనీ అమెజాన్ కంపెనీయా, ఇది అమెజాన్ కంపెనీ అనుకుంటా, సిమిలర్ అంటే మీకు ఒక ఆ వర్క్లో మీకు ఎక్స్పర్టైజ్ ఉన్నప్పుడు అమెజాన్ కాకపోతే ఇంకో జాన్ ఎక్కడైనా చేరొచ్చు కదా.
Amazon, yes.
That is one thing if you have a confidence in you, number one. And 17 years is a good length of service. అంటే ఆయన శాలరీ పర్టికులర్స్ మన దగ్గర లేవు, కానీ you could have made, you means he could have made some money, capital ఓ 20 లక్షలు, 10 లక్షలు, 40 లక్షలు ఉండి ఉంటుంది. You can start something on your own based on your expertise and other things. అంటే కొంతమందికి ఏంటంటే బాధపడుతుంటారు. హ్యూమన్ మనము మనుషులమంతా నవరసాల్లో జీవిస్తాము. నవరసాలు మన మూడ్ స్వింగ్స్లో జీవిస్తాము. ఇంగ్లీష్లో చెప్పాలంటే ఎలా జీవిస్తాము? అరిషడ్ వర్గాలతో జీవిస్తాము. అరి అంటే ఎనిమి, షట్ అంటే 6, గ్రూప్ ఆఫ్ 6 ఎనిమీస్.
Okay.
మద మోహ క్రోధ లోభ, మద మోహ లోభ క్రోధ మాత్సర్యము, these are the negative group అన్నమాట ఇది. That is one thing. ఇక్కడ అరిషడ్ వర్గం మీద ఏం లేదు పాపమని హీఈస్ రిపెంటింగ్, ఇబ్బంది బాధపడుతున్నాడు ఆయన, ఇంట్లో పోయింది. కానీ ముందు జాగ్రత్తగా ఉండాలి. ఆంగ్లంలో కానీ తెలుగులో కానీ కొన్ని సామెతలు ఉన్నాయి. సామెత బుక్ చదువుకోవాలండి అప్పుడప్పుడు, సండే సండే రోజు. మన పర్సనాలిటీకి సూట్ అయిన సామెతలన్నీ ఒక దగ్గర రాసి పెట్టుకుంటే ఒక 100కి మించి ఉండవు. ఎనీ ఇండివిజువల్ అంటే మనకున్న లోపాలో మనకున్న స్ట్రెంత్కో సంబంధించిన సామెతలు ఏ మనిషికైనా ఒక 100 దాటి ఉండవు. అవి మనం ఒక ఫ్రేమ్ కట్టించో ఒక దగ్గర పెట్టుకునేసి daily we have to go through those things. That will help us in case of difficulty. దీపం ఉండంగానే ఇల్లు చక్కబెట్టుకోమని అంటారు. పాత రోజుల్లో కరెంట్ ఉండేది కాదు కదా. ఈవినింగ్ సూర్యాస్తమయ లోపల ఇంట్లో ఎక్కడికి వస్తువులు భోజనం చేయడము. జైన్స్ బిఫోర్ సన్సెట్ భోజనం చేస్తారు ఫర్ what ever reason, అది మంచిది కూడా. సో దీపం ఉండంగా ఇల్లు చక్కబెట్టుకోవడము. అండ్ ఆంగ్లంలో కూడా ఒకటి ఉంది, while the sun shines something is there. So అలా 17 ఏళ్ళే మేము 2-3 years 4 years అట్లా కాదు కదా, 17 years short. చాలామంది షార్ట్ సర్వీస్ చేసి వదిలేస్తుంటారు జాబ్స్. మిలిటరీలో కూడా షార్ట్ సర్వీస్ కాన్సెప్ట్ ఉంది, 5 yearsకి, 10 yearsకి, 15 yearsకి ఇది ఉంది. సో జనరల్గా లే ఆఫ్ ఇచ్చినప్పుడు they may be provided some compensation, capital compensation. ఆ డీటెయిల్స్ మన దగ్గర ఈ కేసులో లేవు, కానీ వరీ కావాల్సిన పని లేదు. అతనికి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంది కనుక he can join anywhere or he can do on his own thing.
Okay.
కానీ నాకు బ్యాక్గ్రౌండ్లో అర్థమవుతుంది ఏంటంటే ఆయన కంపెనీ పట్ల అటాచ్మెంట్ పెంచుకున్నాడు.
ఎగ్జాక్ట్లీ.
అందుకని ఆయన రోజు కంపెనీకి వెళ్ళాలి కదా, రేపటి నుంచి కంపెనీకి వెళ్ళకపోవడం అనేది అతనికి మనస్కరించట్లేదు.
ఇది రిటైర్ అయిన వాళ్ళకు కూడా ఈ ప్రాబ్లం కొంతమందికి ఉంటుంది. రిటైర్ అయిన తర్వాత నెక్స్ట్ డే వాళ్ళ ఆఫీస్కి రానియరు, రానిచ్చినా కూడా they are busy with their work కదా, they may not entertain you, నువ్వు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్నా కూడా. మీరు ఇంకా గమనిస్తే అమ్మా, రిటైర్ అయిన రోజే రిటైర్ అయిన ఫంక్షన్లో మ్యాసివ్ హార్ట్ అటాక్ తోటి అక్కడే చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. నాకు ప్రత్యక్షంగా తెలిసిన దాంట్లో కరూరు వైశ్య బ్యాంక్లో మా ఫ్రెండ్ ఒక ఆయన రిటైర్ అయిన 1 మంత్లో చనిపోయారు.
Okay.
What is the need? నేను కొన్ని చోట్ల I also take sessions relating to post retirement life. మనం ఇంకో 2-3 ఇయర్స్కి రిటైర్ అవుతామని అనుకున్నప్పుడే రిటైర్మెంట్ తర్వాత నేనేం చేయాలనేది you should have a schedule of your own.
Okay. Mental preparation ఉంటుంది అప్పుడు.
మెంటల్ ప్రిపరేషన్ ఉండాలి. ఆ మెంటల్ ప్రిపరేషన్స్తోనే ఫిజికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా. For example, I retired about 13 years back. 2013లో retire అయినాను ఇండియన్ బ్యాంక్లో. ఇండియన్ బ్యాంక్లో వివిధ వర్టికల్స్లో పనిచేస్తూ I was into training vertical also for 4 years. I'm also passionate about learning and teaching. Learning కూడా మంచి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటే I pay the fees and learn them.
Okay.
Banking, finance, management వీటికి సంబంధించి I do that also. So there is no dearth of anything. Praveen గారికి ఫోన్ చేస్తాను, ఇక్కడ వస్తాను. బీఆర్కేలో regularly I'm taking sessions of late.
Correct.
Alternative 2 days 3 days I do that one. ఇక్కడ అక్కడ అని కాదు, ఫ్రీలాన్సర్ ఎక్కడైతే పిలిస్తే and we're doing some service indirectly to the society. You have to, ఏ మనిషి అయినా కూడా he has to serve himself basically, serve the family number 2, serve the community number 3. So అటువంటిప్పుడు వారు బాధపడాల్సిన పని లేదు. ఆయన ఒకవేళ ఇది చూస్తుంటే కనుక <laughs> I think you should get out of that this one.
Okay. Okay.
Yeah.
Okay. But ఎంతైనా మీరు అన్నట్టుగా అటాచ్మెంట్ ఉంటుంది, ఆర్ ఎల్స్ అంటే ఇంత ట్రస్ట్ వర్దిగా నేను ఉన్నా కూడా నాకు ఇలా చేశారు కదా నా విషయంలో అన్నట్టుగా కూడా ఒక ఫీలింగ్ ఉంటుంది.
అయితే ఇక్కడ 2 పాయింట్స్ ఉన్నాయమ్మా. టూ మచ్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవద్దు, నెంబర్ 1. ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోవాల్సిన పని ఏముంది? And you have to fear for nothing in life. And attachment ఉండొచ్చు, but it should be detachable at our will
Okay.
any time. ఎవరే కానీ, వ్యక్తి కానీ, వస్తువు కానీ, విషయం కానీ, మనం డీల్ చేసేది మూడే మూడు: పీపుల్, వస్తువులు, ఆబ్జెక్ట్స్, టెలిఫోన్. కొంతమంది వాళ్ళకి బాగా ఇష్టమైనటువంటి వస్తువు కింద పడితే చాలా బాధపడతారు. పోతే పోయింది, ఇంకోటి కొనుక్కో, వస్తువే కదా, మనుషులకే దిక్కులేదు, వస్తువులను అడిగినాడు. విషయాలు కొంతవరకు ఇంపార్టెంట్. విషయం అంటే నీ subject matter. Some people love art, some people dance, some people music, అది ఓకే. ఏదైనా కూడా హయ్యెస్ట్ లెవెల్ ఆఫ్ థాట్లో any attachment should be detachable without any pain.
Okay. Done sir. Thank you so much and thanks for time sir.
Right right అమ్మా, రైట్, బాయ్.